Hi friends, welcome to my channel. దీపని kidnap చేయాలనుకున్న జోష్నకి ఊహించని షాక్ ఇచ్చి జోష్నని ఇంటికి తీసుకొచ్చి జోష్న చెంప పగలగొట్టి జోష్న నిజ స్వరూపాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెట్టి షాక్ ఇచ్చిన కార్తీక్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.
దీప అడ్డు తొలగించుకుంటే తప్ప ఇక మనకి ఎలాంటి ప్రయోజనం కనిపించేలా లేదు. దాసు కనుక కళ్ళు తెరిచాడు అంటే తప్పకుండా నిజం బయటపడిపోతుంది. దాసుని చంపడం వీలు పడ్డం లేదు, కానీ దీపని మాత్రం అడ్డు తొలగించాలి. అప్పుడు బావ విషయంలో ఇక మనం ఎలా అయినా ముందుకు వెళ్ళొచ్చు. అప్పుడు బావ నన్ను పెళ్లి చేసుకుంటాడు. అయ్యో సారీ శౌర్య, నిన్ను కూడా చంపాల్సి వస్తుంది. నిన్ను చంపే ఉద్దేశం నాకు లేదు, కానీ ఇక నిన్ను చంపక తప్పదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అనుకున్నట్టుగానే మర్నాడు ప్లాన్ వేసుకుంటుంది. ప్లాన్ వేసుకుని నాకు హెడ్ఏక్గా ఉంది, నేను లేవలేను, రాత్రంతా నిద్రపోలేదు, తాతయ్య విషయంలో నేను కాస్త గొరుసుగా మాట్లాడి తప్పు చేశాను అంటూ తన తల్లిని మెప్పిస్తుంది. అలా తన తల్లి ముందు మంచిదానిలా మారినట్టు, తన మనసుని మార్చుకుంటున్నట్టు నటిస్తుంది. ఇక జోష్న అయితే నిజమనుకుని జోష్నలో మార్పు వస్తుంది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే మారితే త్వరలోనే పెళ్లికి ఒప్పుకుంటుంది. అటు దీప సంతోషంగా ఉంటుంది, ఇటు జోష్న సంతోషంగా ఉంటుంది. అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు అని చెప్పేసి సంబరపడుతూ హెడ్డేక్గా ఉందన్న తన కూతుర్ని తన గదిలో పడుకోమని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూస్తే ఇక తన గదిలో పడుకున్నట్టే పడుకుంటుంది. ఆ తర్వాత తలగళ్ళు పెట్టి అక్కడ జోష్న ఉన్నట్టుగా తన తల్లిని నమ్మించి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ శౌర్యని స్కూల్కి తీసుకువెళ్ళడానికి దీప రెడీ అవుతుంది. శౌర్య వెళుతున్న సమయంలో దీప మారిపోవడంతో ఏదో ప్రమాదం ఉందని చెప్పేసి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది దీప. నువ్వు దీని గురించి ఏం పట్టించుకోకు, ఏం జరగదు, ఒక్కొక్కసారి గాలికి దీప మారిపోతుందని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక దీప శౌర్యని తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దీప చిన్నప్పుడు ఫోటో కనిపించడం, దీపే తన చిన్నప్పుడు కాపాడిన అమ్మాయి అన్న నిజం తెలుసుకోవడం, దీప మీరు సక్సెస్ అయిన తర్వాత నిజం చెప్తాను, ఒక విషయం చెప్పాలి అని అనడం, ఇదంతా కూడా కార్తీక్ గుర్తొస్తుంది. కార్తీక్ తనని కాపాడి తన ప్రాణదాతే మరోసారి ప్రాణాన్ని అడ్డుగా పెట్టి కాపాడింది. ఇప్పుడు తన జీవిత భాగస్వామి అయ్యింది. అంటే మా ఇద్దరికి ఎప్పుడో ఆ భగవంతుడు ముడి వేసేశాడు, చిన్నప్పటి నుంచి మా బంధాన్ని కలుపుతూనే వచ్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇలా ఇక తను చాలా సంతోషంగా దీప గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ దీప ఇంటికి రాదు ఎంత టైం అయినా. అదేంటి దీప శౌర్యని తీసుకుని వెళ్ళింది కదా, చాలా టైం అయింది, ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఫోన్ చేస్తాడు. ఫోన్ కూడా పనిచేయదు. ఇలా ఇక శౌర్య స్కూల్కి వచ్చిందని ఫోన్ చేసేసరికి అక్కడ శౌర్య కూడా స్కూల్కి రాలేదు ఈ రోజు అని చెప్పేసి కార్తీక్తో అయితే అక్కడ ఉన్న స్కూలు టీచర్స్ చెప్తూ ఉంటారు. అలా చెప్పేసరికి ఏమైంది శౌర్య అలాగే దీప ఎక్కడికి వెళ్ళారు? దీప స్కూల్కి వెళ్తాననే కదా చెప్పింది, పాపం తీసుకో స్కూల్కి వెళ్ళిన దీప ఎక్కడికి వెళ్ళింది, ఫోన్ ఎందుకు పనిచేయడం లేదు అని చెప్పేసి కంగారుగా బయలుదేరుతాడు. ఏమైంది కార్తీక్ బాబు, ఎక్కడికి వెళుతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉండగానే దీప దీప ఇంకా రాలేదేంటి, పాపను స్కూల్కి తీసుకువెళ్ళి ఇంకా రాకపోవడం ఏంటి, ఏ మార్కెట్కైనా వెళ్ళిందేమో బాబు అని చెప్పేసి అంటూ ఉండగానే మార్కెట్కి వెళితే మాత్రం ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటారు. కానీ ఎందుకైనా మంచిది, ఒకసారి వెళ్ళి నేను చెక్ చేసుకుంటానని చెప్పేసి కార్తీక్ బయలుదేరుతాడు. ఇక అంతా చూస్తాడు, వెతుకుతాడు, ఎంతగానో ప్రయత్నిస్తాడు. కానీ ఎక్కడా కూడా దీప శౌర్య జాడ కనిపించదు. ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. కంగారు పెరిగిపోతూ ఉంటుంది. ఏం జరిగిందని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగానే ఈలోగా అక్కడ ఇక ఏమైనా సుమిత్ర వాళ్ళ ఇంటికి ఏమైనా వెళ్ళారేమో ఒకసారి అత్తయ్యని అడిగి తెలుసుకోవాలి, అసలు జోష్ణ ఎక్కడ ఉందో లేదో తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఈలోగా సుమిత్రకి ఫోన్ చేస్తాడు కార్తీక్. అలా ఫోన్ చేసేసరికి ఏరా ఏమైందిరా, ఎందుకు కంగారుగా ఉన్నావు? ఏమీ లేదు, దీప ఏమైనా వచ్చిందేమో అని. దీప ఎక్కడికి వెళ్ళింది? దీప అదే స్కూల్ దగ్గరికని వచ్చింది, ఇంకా రాలేదనేసి అక్కడే ఉంటుంది చూడు, ఎందుకు ఎక్కడికైనా వెళ్ళిందేమో, ఏ మార్కెట్కైనా లేకపోతే ఎవరింటికైనా వెళ్ళిందేమో, ఒకసారి క్లియర్గా కనుక్కో, నాకు దీప వచ్చిన తర్వాత ఒకసారి ఫోన్ చేయరా, జోష్ణ ఎక్కడుంది అత్త అని చెప్పనేసరికి జోష్ణకి బాగాలేదని నా రూమ్లోనే పడుకుని ఉందే అంటూ ఇక చెప్తూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటిదంతా అసలు ఏమవుతుందో అర్థం కావడం లేదే అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉండగానే అసలు ఓ పక్క సుమిత్ర ఆలోచిస్తూ ఉంటుంది, ఓ పక్క ఇక్కడ ఇక కార్తీక్ కంగారు పడిపోతూ ఉంటాడు. అలా కంగారు పడుతూ ఉన్న సమయంలోనే అంతగానో వెతుకుతూ ఉంటాడు. వెతికి వెతికి తిరిగి తిరిగి తిరుగుతూ ఉన్న సమయంలోనే ఇక తనకి జోష్ణ కారు కనిపిస్తుంది. జోష్ణ కారు కనిపించడంతో జోష్ణ ఇంట్లో పడుకుని ఉందని చెప్పేసి అత్త చెప్పింది. కానీ అక్కడ జోష్ణ కారు కనిపిస్తుంది ఏంటి, జోష్ణ కారు అలా వెళుతుంది కదని బాబు ఆటో అంటూ ఆటోను పిలిచి జోష్ణ కారుని ఫాలో అవుతూ వెళుతూ ఉంటాడు. అలా ఫాలో అవుతూ వెళుతూ ఉన్న సమయంలోనే జోష్ణ ఒక ఇక డన్ లాంటి ఒక ప్లేస్కి అయితే వెళుతుంది. అక్కడికి వెళ్ళేసరికి దీప అలాగే పాప ఇద్దరు కూడా అక్కడ ఉండడం అయితే చూస్తాడు కార్తీక్. అలా చూసేసరికి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక అదంతా జోష్ణ పని అంటే ఇంట్లో ఉన్నట్టు అత్తని నమ్మించి జోష్ణ నా భార్యని నా బిడ్డని చంపాలని చూస్తుందా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి రౌడీలతో తలపడతాడు. ఇక అక్కడే జోష్ణ చంప పగలగొడతాడు. అలా పగలగొట్టి ఇక ఊహించని షాక్ అయితే ఇస్తాడు. నిన్ను ఇక్కడ కాదు అత్త ముందు మంచిదానిలా నటిస్తూ ఇక్కడ నువ్వు దీపని పాపని చంపాలని చూసావు. నీకు ఇక్కడ బుద్ధి చెప్తే నీలో మార్పు రాదు. నీకు ఎక్కడ బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అంటూ ఇక అక్కడి నుంచి గబగబా జోష్నని తీసుకుని బయలుదేరుతాడు. బావా ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఏం చేస్తున్నానో నాకు అర్థమవుతుంది. నా భార్య జోలికి ఇంకెప్పుడు నువ్వు రాకూడదు అంటే నువ్వు ఎంతటి దుర్మార్గంగా ఆలోచిస్తావో, ఎదుటి మనిషి ప్రాణాలు తీయడానికి కూడా నువ్వు వెనకాడవని నీ దుర్మార్గం ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది. కాబట్టి ఇక నేను నీ విషయంలో వెనకడుగు వేయాలి అనుకోవడం లేదు. నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పేసి అంటూ ఇక జోష్ని తీసుకుని తను శివనారాయణ ఇంటికి అయితే వస్తాడు. శివనారాయణ గారు అని చెప్పి పిలుస్తూ ఉండగానే, ఏరా ఏమైందిరా, ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పేసి అడుగుతుండగానే, ఏరా ఏమైంది, అదేంట్రా జోష్ణ నీతో వచ్చిందేంటి, ఎక్కడుంది జోష్ణ? జోష్ణ లోపలే ఉంది కదరా, ఇప్పుడు కూడా చూసొచ్చాను కదా, ఒకసారి వెళ్ళి చూడత్తా, జోష్ణ ఏం చేసిందో నీకు తెలుస్తుందని చెప్పనేసరికి తలగళ్ళు పెట్టి దానిపై వేసి ఉన్న దుప్పటిని తీసి ఒక్కసారి షాక్ అయిపోతుంది సుమిత్ర. అసలు అసలు నీకు ఎంత ధైర్యం, మోసం చేసి పెడతావా? ఏం చేసిందిరా అసలు? అసలు ఇది నన్ను ఎందుకలా నమ్మించి మోసం చేసింది? అత్త ఇదేం చేసిందో తెలుసా? నా భార్యని నా కూతుర్ని కిడ్నాప్ చేసి వాళ్ళని చంపాలని చూసింది అని చెప్పనేసరికి ఒక్కసారే సుమిత్ర జోష్ణ చంప పగలగొడుతుంది. చిచి, నువ్వు మనిషివా లేకపోతే మృగానివా? ఇప్పుడే కదా నీ గురించి పాజిటివ్గా ఆలోచించాను, నువ్వు మారావని ఆశపడ్డాను, నీలో మార్పు వచ్చిందని చాలా సంతోషపడ్డాను. కానీ నువ్వు ఎంత మోసం చేస్తావా? అసలు నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అసలు నిన్ను నా కూతురని చెప్పుకోవడానికి కూడా నాకు అసహ్యం కిందుంది. ఒక మనిషి ప్రాణాలు తీయడానికి వెనకాడని దుర్మార్గం నీలో ఉంది అంటే నీది మా రక్తమో కాదో నాకే అనుమానంగా ఉంది. నిజంగా నువ్వు మా బిడ్డవేనా? సుమిత్ర అదేంటి అలా మాట్లాడుతావు? అత్తయ్య గారు నేను అడిగిన దాంట్లో అర్థం ఉంది. తను మాల అసలు ఎక్కడ ఆలోచించడం లేదు. నేను, నా భర్త, నా అత్తిల్లు ఎవ్వరూ కూడా దుర్మార్గంగా ఆలోచించే వాళ్ళమే కాదు. ప్రాణాలు తీయాలనే ఆలోచన మాకు అసలు ఎక్కడా ఉండదు. అలాంటిది తనకి దుర్బుద్ధి పుట్టింది అంటే అసలు తనది మా రక్తమేనా అని మాకే అనుమానం వస్తుందని చెప్పేసి అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అమ్మో నిజం తెలిసిపోతుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఇక పారిజాతం అదేం లేదులే, అదేదో ఆవేశంలో చేసింది. చీ నోర్మి, ఆవేశంలో చేసిందని చెప్పి దానికి సపోర్ట్ చేస్తున్నావా? అసలు మనిషిని చంపాలి అని దీనికి బుద్ధి పుట్టడానికి కారణం నువ్వే అయి ఉంటావు. నీకు ఏం పోయే కాలం వచ్చిందని చెప్పేసి తన తాతయ్య కూడా తనని అసహించుకుంటాడు. నీలో ఇక మంచితనం, మానవత్వం ఉంది అనుకున్నాను, మంచిగా ఆలోచిస్తావు, మారుతావని అనుకున్నాను. వాడిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, వాడు నిన్ను పెళ్లి చేసుకోలేదు నిజమే, వాడు నీ విషయంలో నీకు ద్రోహం చేశాడు. కానీ నువ్వు వాళ్ళని చంపాలని ఆలోచిస్తావని నేను కలలో కూడా ఊహించలేదు. ఇంకెప్పుడు కూడా వాళ్ళ జోలికి వెళితే వాడేం చేస్తాడో నాకు తెలియదు, కానీ నేను నిన్ను చంపేస్తాను, నా మనవరాలవని కూడా చూడను అంటూ ఇక శివనారాయణ పెద్ద షాక్ ఇస్తాడు. దెబ్బకి జోష్ణ పారిజాతానికి కూడా పెద్ద షాక్ ఎదురైపోతుంది. ఇక దశరథ అయితే నిజంగానే తను మా బిడ్డ కాదేమో అని నాకు అనుమానంగా ఉందని చెప్పి దశరథ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇదిలా జరుగుతూ ఉంటుంది. ఇక దశరథ మనసులో స్ట్రాంగ్గా ఎప్పుడైతే ఇక తను మనుషుల్ని చంపాలని చూసిందో, దాసుని చంపాలని చూసిందో, ఇక తను ఆ ఇంటి బిడ్డ కాదనే ఒక ఆలోచన స్ట్రాంగ్గా పారిజాతం తనని ఎంతో ప్రేమగా చూడడం కూడా తనలో అనుమానాలకి కారణమవుతుంది. ఇక ఇలా జోష్నకైతే ఊహించిన షాక్ అయితే ఎదురవబోతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.